Hi friends, welcome back to our channel. కలియుగాంతంలో కర్నూలు జిల్లాలోని యాగంటిలో ఉండే బసవయ్య నంది లేచి రంకెలేస్తుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఉంది. అందులో పేర్కొన్నట్టుగా అక్కడ ఉండే నంది రోజురోజుకి కొంత పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ నంది విగ్రహంలో కూడా జీవకళ ఉట్టిపడుతుంది. లేచి రంకెలేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగానే కనిపిస్తుంటుంది. ఈ ఆలయంలో దీంతో పాటు మరికొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నంది విగ్రహంలో కూడా జీవకళ ఉట్టిపడుతుంది, లేచి రంకెలేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీరబ్రహ్మం కాలజ్ఞానం ప్రకారం ప్రతి 20 సంవత్సరాలకు ఒక్కసారి యాగంటిలోని బసవయ్య ఒక అంగుళం పెరుగుతాడు. పొడవు, వెడల్పు, ఎత్తు అన్ని వైపులా ఇలా పెరుగుతూ పోయిన నంది ఇప్పటికే మండపం పరిధిని దాదాపు ఆక్రమించేసింది. ఒకప్పుడు ఈ నంది మండం మధ్యలో ఉండి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా ఉండేది. ఇప్పుడు పూర్తిగా పెరిగిపోయి స్తంభాల్లో స్థలం సరిపోవడం లేదు. భారతదేశంలోని పురావస్తు శాఖ అధికారులు జరిపిన పరిశోధనలో పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. 20 సంవత్సరాలకు ఒక్కసారి కేవలం ఒక్క అంగుళం మాత్రమే పెరుగుతోంది. అంటే సంవత్సరానికి 1 మిల్లీమీటర్ చొప్పున నంది ఎదుగుతోంది. అయితే దీని వెనక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. దాని గురించి తెలుసుకోవాలంటే ముందుగా రొమేనియాలో పెరిగే రాళ్ల గురించి తెలుసుకోవాలి. రొమేనియాలోని రాళ్లు పుట్టిన పిల్లల మాదిరిగా పెరుగుతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అవి బాగా ఎదిగి తల్లి రాయి నుండి విడిపోతాయి. అవి మళ్ళీ కింద పడి పెరుగుతాయి. వాటి ద్వారా మరికొన్ని రాళ్లు ఏర్పడతాయి. అలా రాళ్లు తమ ఉత్పత్తిని చేస్తాయి. అయితే వీటిలో జీవం ఉండదు, కేవలం రసాయనిక క్రియ వల్లే అది సాధ్యపడుతుంది. అయితే అక్కడ రాళ్లు పెరగాలంటే వర్షాలు కురవాలి. ఎండాకాలంలో ఇవి సాధారణంగానే ఉంటాయి. కానీ వర్షాకాలం వచ్చేసరికి క్రమేణా ఎదుగుదల ప్రారంభమవుతుంది. ఈ రాళ్లలో ఉండే కాల్షియం కార్బోనేటు, సోడియం సిలికేటు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. వర్షం కురవగానే రసాయనిక చర్య జరిగి రాళ్ల మధ్య చిన్న చిన్న ఖాళీలు ఏర్పడతాయి. ఒత్తిడి వల్ల రాళ్లు క్రమేణా పెరుగుతాయి. అయితే రొమేనియా రాళ్లలో ఉండే కాల్షియం కార్బోనేటు, సోడియం సిలికేట్ల వల్లే యాగంటి నంది విగ్రహంలో కూడా ఉన్నాయా? కాకపోతే ఉన్నాయని తెలుస్తోంది. ఇవి తక్కువ స్థాయిలో ఉన్నాయి. అందువల్లే దీని ఎదుగుదల నెమ్మదిగా ఉంటుంది. పైగా ఈ నంది ఆలయంలో ఉండడం వల్ల నేరుగా వర్షంలో తడవదు. కేవలం గాలిలోని తేమను గ్రహించి మాత్రమే రసాయనిక క్రియకు గురవుతుంది. ఇలాంటి ప్రక్రియ మిగిలిన రాళ్లలో కూడా కనిపిస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. ఈ నంది పెరుగుదల వెనుక శాస్త్రీయ కారణాలు చెప్పిన పరిశోధకులు మిగిలిన శివాలయాల్లో నందులు ఎందుకు పెరగడం లేదనే ప్రశ్నలకు సమాధానం లేదు. యాగంటి మాదిరిగానే మిగిలిన నందుల్లో ప్రక్రియ జరగదా? అవి ఎదగడానికి కారణాలు ఏంటనే ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. అందులోనూ నంది విగ్రహాలపై పరిశోధనలు జరగలేదు. అందుకే భక్తులు ఇప్పటికీ యాగంటి నంది ఎదుగుదలను దేవుని మహిమగా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం సమీపంలో ఒక్క కాకి కూడా కనిపించదు. దీనికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉంది. ఇది ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నిజం. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్యుడు విగ్రహం బొటనవేలు విరగడం వెనుక తన లోపాన్ని తెలుసుకోవడానికి తపస్సు చేశాడు.
ఈ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించాయి. దీంతో ఆ ప్రాంతంలో ఒక్క కాకి కూడా కనిపించకూడదని ఆయన శపించాడు. అప్పటి నుండి అక్కడ కాకులే కనిపించడం లేదు. పురాతన కాలం నుండి నేటి వరకు శని ప్రభావం లేని ప్రతిభావంతమైన క్షేత్రంగా ఈ పుణ్యక్షేత్రం విలసిల్లుతుంది. అప్పట్లో శనీశ్వరుడు తాను ఈ క్షేత్రంలో అడుగు పెట్టనని ప్రతినబూనాడు. అందుకే ఇక్కడ నవగ్రహాలు అనేవి ఉండవు. ఇక్కడ మచ్చుకైనా ఒక్క కాకి కనిపించదు. ఈ ఆలయంలో ఉండే కోనేరులో నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ తెలియదు. ఏడాదిలో 365 రోజుల పాటు ఇక్కడ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అదే నీరు గుడి బయటకు వచ్చిన తర్వాత మాయమవుతుంది. అది ఎక్కడికి వెళ్తుందో తెలియకపోవడం గమనార్హం. అంతేకాదు, అక్కడ బోరు వేసినా చుక్క నీరు కూడా పడదు. ఇన్ని మహిమలున్న ఈ క్షేత్రాలు కర్నూలు జిల్లాకు వెళ్తే తప్పకుండా సందర్శించండి. ఇది బనగానపల్లె నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేసి మా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్.